హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి డబుల్ కా మీఠా. ఇంట్లో ఉన్న వాటితోనే, ఎక్కువ మనం ఏమి వెయ్యం, ఇంట్లో ఉన్న వాటితోనే ఇదే విధంగా పర్ఫెక్ట్గా ఈ స్వీట్ అనేది ఇంట్లో ఉండి మీరు చేసుకునేటట్టు ఈ వీడియోలో మీకు క్లియర్గా స్టెప్ బై స్టెప్ క్లియర్గా చూపించాను. ఈ స్వీట్ టేస్ట్ ఉంటుంది నెక్స్ట్ లెవెల్. ఇంకా మనం లేట్ చేయకుండా ఏ విధంగా చేసుకోవాలి అనేది డీటెయిల్డ్గా మీకు స్టెప్ బై స్టెప్ చూపించాను. సో చూడండి, వీడియోలో మీకు ఏ విధంగా అయితే టేస్ట్ తెప్పిస్తున్నానో అదే టేస్ట్ ప్రతి ఒక్కరికి వస్తుంది. క్లియర్గా చెప్తాను చూడండి. ఇక్కడ నేను సిక్స్ బ్రెడ్ పీసెస్ నేనైతే తీసుకున్నాను. తీసుకుని ఈ బ్రెడ్ పీసెస్ని నాలుగు నాలుగుగా కట్ చేస్తున్నాను. దానికంటే ముందు ఈ సిక్స్ బ్రెడ్ పీసెస్ ఏవైతే ఉన్నాయో వీటిని ఒక అరగంట గాలికి అలా వదిలేశాను. ఎందుకంటే మనకి గట్టి పడిద్ది అనమాట, బ్రెడ్ అనేది గట్టి పడుతుంది. ఇది మిల్కీ బ్రెడ్, బయట మీకు మిల్క్ బ్రెడ్ అని అడిగితే ఇస్తారు. ఈ మిల్క్ బ్రెడ్ని ఒక అరగంట పక్కన పెట్టేశాను, అప్పుడు ఆరిపోతుంది. ఇప్పుడు నేను ఆయిల్లో వేస్తున్నాను కదా, సో ఏం లేదు, నేను ఇక్కడ ప్యాన్ పెట్టుకున్నాను. హీట్ అయిన తర్వాత సరిపడా ఆయిల్ వేసుకుని ఈ బ్రెడ్ పీసెస్ ఏవైతే మనం ముక్కలుగా కట్ చేసామో ఇవన్నీ కూడా డీప్ ఫ్రై చేసేస్తున్నాం. సో నేను స్టార్టింగ్లో ఆరపెట్టాను కదా, ఒక అరగంట ఆరపెట్టండి అని చెప్పా. ఎందుకు అలా ఆరపెడతాం? ఆరపెడతాం వల్ల ఇప్పుడు మనం ఆయిల్లో వేసాం కదా, చాలా క్లీన్గా చాలా నీట్గా ఇది డీప్ ఫ్రై అవుతుంది. ఆయిల్ అనేది పీల్చదు. మీరు గనక ఈ బ్రెడ్ అనేది ఆరపెట్టకుండా అదే విధంగా కట్ చేసేసి ఆయిల్లో వేస్తే ఆయిల్ మొత్తం కూడా బ్రెడ్ అనేది పీల్చేస్తుంది. ఒక అరగంట గాలికి పెట్టండి, ఆరిపోతుంది, బ్రెడ్ మొత్తం కూడా గట్టి పడుతుంది. దాని తర్వాత క్యూబ్స్గా కట్ చేసుకుని డీప్ ఫ్రై అనేది చేసుకోండి. నేను ఏ విధంగా చేస్తున్నానో అదే విధంగా చేసుకోండి. సో నాది ఒక వాయి అయితే అయిపోయింది, నాకు రెండు వాయిలు అయితే వస్తాయి అనమాట. ఇది వచ్చేసి ఫస్ట్ వాయి అయితే అయిపోయింది, మొత్తం కూడా నేనైతే సపరేట్ చేసేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను మీకు క్లియర్గా చెప్తున్నాను, ఎగ్జాక్ట్గా టేస్ట్ రావాలని చెప్పేసి చూసే ప్రతి ఒక్కరికి కూడా సేమ్ టేస్ట్ రావాలి అని చెప్పేసి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో మొత్తం చూడండి, ఏ స్టెప్ కూడా మిస్ అవ్వద్దు, మొత్తం చూడండి, సేమ్ ఇదే విధంగా చేయండి. ప్రతి ఒక్కరికి కూడా ఈ డబుల్ కా మీఠా టేస్ట్ అనేది వచ్చి తీరాల్సిందే. సో ఫస్ట్ వాయి అనేది అయిపోయింది, సెకండ్ వాయి కూడా నేనైతే వేస్తాను. సో ఇది కూడా మనమైతే తిప్పేసుకుందాం. ఒక సైడ్ అయితే ఫ్రై అయిపోయింది. ఎక్కువసేపు ఉంచొద్దు, ఎక్కువసేపు ఉంచితే నల్లగా అయిపోతుంది, మాడిపోతుంది. ఎప్పుడైతే బ్రెడ్ అనేది మాడిపోతుందో మనకి చేదు టేస్ట్ వస్తుంది. సో మాడనివ్వమాకండి, ఎర్రగా అవ్వనివ్వండి, మనకి గట్టిగా అవుతుంది, తింటే క్రంచీ క్రంచీగా ఉంటుంది. సో నాది సెకండ్ వాయి కూడా అయిపోయింది, ఇది కూడా నేనైతే తీసేసి పక్కనైతే పెట్టేస్తున్నాను. ఇప్పుడు మనం రెండు వాయిలు అయితే మనమైతే వేసుకున్నాం బ్రెడ్స్ అనేవి, ఈ రెండు కూడా అయిపోయినాయి కదా. సో ఇవి తీసేసి పక్కన పెట్టేసి మన ప్యాన్ ఏదైతే ఉందో ఇది నేను కడిగి మళ్ళీ తెచ్చి ఇక్కడ పెడతాను. ఇప్పుడు మనం సిక్స్ బ్రెడ్ పీసెస్ తీసుకున్నాం కదా, దీనికి వన్ గ్లాస్ పంచదార అనేది కావాలన్నమాట. నేను ఈ పంచదార ఏదైతే ఉందో వన్ కప్ తీసుకుని అదే కప్పుతో వాటర్ కూడా, నాకు కొంచెం ఐడియా ఉంది కాబట్టి నేను నార్మల్గా పోస్తున్నాను. మీరు ఏదైతే కప్పుతో పంచదార తీసుకున్నారో అదే కప్పుతో వాటర్ కూడా తీసుకుని ఒక గ్లాస్ సరిపోతుంది. జస్ట్ మనకి పంచదార ఏదైతే ఉందో ఇది మొత్తం కూడా మెల్ట్ అవ్వాలి, అంటే పంచదార మొత్తం కూడా కరగాలి. ఇది కరిగే సమయంలో ఇందులో నేను ఇలాచీని చింపి నేనైతే వేస్తున్నాను. అంటే తుంపి మధ్యలోకి జస్ట్ విరపండి, విరిపి ఇందులో వేసేయండి. విరపటం వల్ల ఏంటంటే ఇలాచీ ఫ్లేవర్ మొత్తం కూడా మనకి పాకం మొత్తానికి పడుతుంది. ఇప్పుడు మనం చేస్తుంది ఏంటంటే పంచదార పాకం అన్నమాట. కొంచెం చిక్కగా అయ్యేంత వరకు ఉంచాలి. పంచదార ఏదైతే మనం స్టార్టింగ్లో వేసామో ఇది మొత్తం కూడా కరగాలి. కరిగిన తరువాత ఈ వాటర్ మొత్తం కూడా మరగాలి. కొంచెం టైం పడుతుంది. సో ఓపిక్గా మీరైతే చేసుకోండి. అంటే పది నిమిషాలు అయితే పడుతుంది, ఎక్కువసేపు పట్టదు. ఒక ఐదు నుంచి పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడకనివ్వండి. సో చూసారా మనకి ఏ విధంగా మరుగుతుందో. అండ్ నాకు పాకం ఏదైతే ఉందో కొంచెం చిక్కపడింది. చిక్కపడిన తర్వాత ఏదైతే కప్పుతో మనం పంచదార వేసామో అదే కప్పు, అంతే కప్పు మిల్క్ నేనైతే పోస్తున్నాను. అంతే ఒక పావు లీటర్ టూ ఫిఫ్టీ ఎంఎల్ పాలు అయితే నేనైతే పోస్తున్నాను. పచ్చి పాలే, మీరేమి కాయక్కర్లేదు. పచ్చి పాలే పోసేసి పాలు కూడా బాగా మరగనివ్వండి. పాలు మరుగుతున్నప్పుడు మీరు చూస్తే ఇక్కడ మనకి మేగడ అనేది వస్తూ ఉంటుంది. పైన మనకి మేగడ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. ఆ మేగడ మొత్తం కూడా ఇదే విధంగా కొంచెం కొంచెంగా ఇలా సైడ్కి అయితే జరిపేయండి. సో ఇంకా ఫామ్ అవుతూనే ఉంటుంది. బాగా మరగాలి, బాగా చిక్కపడాలన్నమాట. సో కొంచెం కొంచెంగా ఈ మిల్క్ అనేది అయిపోతూ ఉంటుంది. మొత్తం అయిపోనివ్వక్కర్లేదు, కొంచెం బాగా మరగాలన్నమాట, చిక్కగా అవ్వాలి. ఇక్కడ చూసుకుంటే నాకు మిల్క్ అనేది కొంచెం చిక్కదనానికి అయితే వచ్చింది. సో ఎప్పుడైతే కొంచెం చిక్కబడుతుందో ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకోండి. నెయ్యి మంచి టేస్ట్ అయితే వస్తుంది మన డబుల్ కా మీఠా స్వీట్కి. వన్ స్పూన్ సరిపోతుంది, నేను వన్ స్పూన్ అయితే వేసుకున్నాను. సో ఈ నెయ్యి అనేది మన పాల మొత్తానికి పట్టే విధంగా నేనైతే కలుపుకుంటున్నాను అనమాట. సో ఈ విధంగా కలుపుకోండి. కొంచెం ఒక నిమిషం అలా టైం పడుతుంది, నిదానంగా కలుపుకోండి, మీకు ఎగ్జాక్ట్గా టేస్ట్ అయితే వస్తుంది. సో పాలు అనేది ఇంకా మరగాలి, ఇంకొంచెం చిక్కపడితే సరిపోతుంది. ఇంకొక నిమిషం పాటు ఇదే విధంగా మీడియం ఫ్లేమ్లో కలుపుకుందాం. అంతే అండి, మన పాలు అనేది మరిగినట్టే. ఇప్పుడు స్టార్టింగ్లో మనం బ్రెడ్ అనేది ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఈ క్యూబ్స్ ఏవైతే ఉన్నాయో ఒక్కొక్కటిగా ఇందులో మనమైతే వేసేద్దాం. గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మనం ఈ క్యూబ్స్ వేస్తున్నాం కదా, వేసిన వెంటనే మీరు స్టవ్ అనేది ఆఫ్ చేయకూడదు. ఈ క్యూబ్స్ అన్నీ వేసిన తర్వాత పాలు అనేది కొంచెం డిఫరెంట్గా మరుగుతాయి. ఇక్కడ మీరు చూస్తే అర్థమైపోతుంది, బబుల్స్ బబుల్స్గా మనకి పైకి వస్తుంది కదా, చాలా ఫాస్ట్గా మరుగుతాయి. మీరు ఎప్పుడైతే ఈ బ్రెడ్ మొత్తం కూడా వేస్తారో సో ఉంచండి, బాగా మరిగి మరిగి ప్రతి బ్రెడ్కి కూడా ఇప్పుడు మనం ఏదైతే పాకం చేసామో ఇది మొత్తం కూడా మన బ్రెడ్ మొత్తానికి పడుతుందన్నమాట. ఇంతే అండి, మన డబుల్ కా మీఠా అనేది రెడీ అయిపోయినట్టే. నేను ఒక చిన్న పాయింట్ అనేది మిస్ చేశాను. ఇందులో మీరు జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు, వీలైతే కిస్మిస్, ఈ నాలుగు వేసుకుంటే ఇంకా అదిరిపోతుంది. నేను వేశాను, కాకపోతే వీడియోలో ఇదైతే షూట్ అయితే అవ్వలేదు, ఆ బిట్ అనేది పోయిందనమాట. లేకపోతే అది కూడా చూపించేవాడిని. అంతే అండి, మన డబుల్ కా మీఠా స్వీట్ అనేది రెడీ అయిపోయినట్టే. ఇదే విధంగా మీరు కూడా చేసుకుని ఏ విధంగా వచ్చింది మీకు టేస్ట్ అనేది కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ నెక్స్ట్ ఏం రెసిపీ చేయమంటారు అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను మీ కామెంట్స్ అన్నీ కూడా చూస్తాను, చూసి నెక్స్ట్ వీడియోలో ఆ రెసిపీ అయితే చేస్తాను. సో ఇంతే అండి, ఇక ఉంటాను. వీడియో నచ్చితే కనుక లైక్ అయితే చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.